ఉంటుంది.
హ్మ్.
కానీ వాళ్ళ లెక్క ఏంటంటే నెక్స్ట్ ట్రిప్కి ఎక్కువ ప్రతిపక్షం ఉండకూడదు, ప్రతిపక్షాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించుకుంటూ రావాలి దేశవ్యాప్తంగా కూడా.
హ్మ్. అవును. అవును.
తద్వారా తాము అనుకునేటువంటి బిల్లులకి అడ్డు రాకూడదు ఎవరు కూడా.
అది. హ్మ్.
ఇదివరకు మళ్ళీ తృతీయ ఫ్రంట్లు లేకపోతే పొత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ విషయంలో నేను మద్దతు ఇవ్వను, ఆ విషయంలో నేను అడ్డుపడతాను, ఇట్లాంటివి ఏం అనడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓపెన్గా ఏ డెసిషన్ తీసుకున్నా సరే సెంటర్లో సైలెంట్గా ఉండాలి, లైన్ క్లియర్ చేసుకుంటున్నారు.
లైన్ క్లియర్ చేసుకుంటున్నారు. ఒక రకంగా. హ్మ్.
అందుకని బీజేడీ లాంటి వాళ్ళతో పొత్తులకి లేకపోతే తెలుగుదేశంతో పొత్తు అంటే ఓ రకంగా ఫ్యూచర్లో మళ్ళీ థర్డ్ ఫ్రంట్ ఉద్భవించకుండా అట్లాగే ఐఎన్డిఐఏ ఇంప్రూవ్ కాకుండా ఇది ఎండింగ్ పార్ట్ అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకోసం వాళ్ళు కూడా పొత్తుకి రెడీ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళు 370 సాధించాలనుకుంటున్నారు. రేపు రాజ్యసభ స్థానాల్లో కూడా నెక్స్ట్ ట్రిప్కి ఇప్పుడు వాళ్ళకి 4 తక్కువ సగం మద్దతు ఉంది, అంటే సగం మెజారిటీ కావాలి కదా అక్కడ, వాళ్ళకి 97 ఉంది.
హ్మ్. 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 హ్మ్.
టోటల్గా చూస్తే ఎన్డీఏగా 110 112 ఏమో ఉన్నది.
హ్మ్.
టోటల్గా కావాల్సింది ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి దానికి తక్కువగా ఉంది.
హ్మ్.
అది సెటరైట్ చేసేటటువంటి పని ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తున్నా వీళ్ళు చేస్తున్నటువంటి.
ఆంధ్రప్రదేశ్‌లో పొత్తు పెట్టుకోవడం వల్ల భారతీయ జనతా పార్టీకి ఇన్‌స్టంట్ ప్రయోజనం ఎంత? సుదీర్ఘ ప్రయోజనం ఎంత? ఎంత చూడొచ్చు?
ఇన్స్టెంట్ ప్రయోజనం అంటే పార్లమెంట్ స్థానాలు కొన్ని వస్తాయి, సిట్టింగ్ ఎంపీలు వస్తారు, కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు వస్తారు. అట్లాగే రేపు పొద్దున మంత్రివర్గంలో ఛాయిస్ ఉండొచ్చును.
హ్మ్.
అట్లాగే భవిష్యత్తులో ఈ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఇట్లాంటి ఎలక్షన్ జరిగినటువంటి సందర్భంలో దాంట్లో వీళ్ళ పాత్ర ఉంటుంది ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళకి కూడా అదే పర్సంటేజ్ రేషియోలో అడుగుతారు షేర్లు.
హ్మ్. ఉమ్మడిగెళ్తే.